ఈ ఏడాది దేశవ్యాప్తంగా ఎండలు మండిపోయాయి. ఉక్కుపోత, వడగాల్పులతో ప్రజలే కాదు పశుపక్షాదులు సైతం అల్లాడిపోయాయి. ఈ క్రమంలో ఓ రైతు తమ ఇంట పెంచుకునే పాడి పశువుల పట్ల తన మానవత్వాన్ని చాటుకున్నాడు. తమ జీవనానికి ఎంతగానో తోడ్పడుతున్న మూగ జీవాలను కంటికి రెప్పలా కాపాడుకోవటం యజమాని ధర్మం. అదే చేశారు ఆ రైతు కూడా. ఇంతకీ అతనేం చేశాడంటే, ఎండ వేడితో అల్లాడుతున్న పాడి గేదెలకు ఏసీ, ఫ్యాన్ అరేంజ్ చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఏసీ ఆన్ చేస్తే ఎక్కడ కరెంటు బిల్లు పేలిపోతుందోనని కాసేపు వేసి ఆపేస్తారు చాలామంది. అలాంటిది ఓ పాడి రైతు ఏకంగా తన గేదెల కోసం ఏసీ పెట్టించాడు. అది కూడా ఒకటి కాదు, రెండేసీలు రెండు ఫ్యాన్లను షెడ్లో బిగించాడు. ఎండల వేడి నుంచి మూగజీవాల్ని కాపాడేందుకు ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఆ వీడియోలో గేదెలు రెండు ఏసీల నుంచి వచ్చే చల్లదనంతో పాటు ఓ సీలింగ్ ఫ్యాన్, మరో టేబుల్ ఫ్యాన్ నుంచి వచ్చే చల్లటి గాలిని ఆస్వాదిస్తూ కనిపించాయి. హాయిగా గడ్డి నెమరవేస్తూ సేద తీరాయి. ఈ ఘటన ఎక్కడ జరిగిందో స్పష్టంగా తెలియనప్పటికీ వీడియో బ్యాక్గ్రౌండ్లో మాత్రం హర్యానా భాషలో పాట వినిపించింది. ఈ వీడియోని చూసిన నెటిజన్లంతా అవాక్కవుతున్నారు. తన పశువుల పట్ల పాడి రైతు చూపుతున్న ప్రేమకు ముచ్చట పడిపోతున్నారు. గుల్జార్ సాహెబ్ పేరుతో ఉన్న ఓ యూజర్ ఎక్స్లో ఈ వీడియోని పోస్ట్ చేశారు. డబ్బున్న నగరవాసులారా, మీ దర్పాన్ని మరింత ప్రదర్శించండి అంటూ ఆ వీడియో కింద కామెంట్ జత చేశారు. ఈ వీడియోని ఇప్పటివరకు లక్షలాది మంది వీక్షించగా వేలాది మంది లైక్ చేశారు. దీన్ని చూసిన నెటిజన్లు రకరకాల కామెంట్లు పెడుతున్నారు. కొందరు నెటిజన్లు పాడి రైతు నిర్ణయాన్ని మెచ్చుకుంటే, ఓ నెటిజన్ మాత్రం నిజమైన కరెంటు బిల్ రావాలంటే ఆ రైతు తన బెడ్రూంలో రోజుకి ఆరు గంటల పాటు ఏసీ ఆన్లో ఉంచాలి. గ్రామాల్లో విద్యుత్ చౌర్యం ఏ స్థాయిలో జరుగుతోందో అందరికీ తెలిసిందే అంటూ కామెంట్ చేశారు.